ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించిన ప్రజావేదికని మాజీ ముఖ్యమంత్రి జగను కూల్చివేత చేశారు. ఈ విధ్వంసకర పరిస్థితిని చూడటానికి నేరుగా స్వయంగా ఈరోజు పరిశీలన చేస్తున్నారు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ప్రజల సమస్యల మీద పార్టీ కార్యకర్తలతోనూ ప్రజలతోనూ రాజధాని అంశాల గురించి ఆ ప్రజావేదిక కార్యక్రమంలో చర్చించి తగు నిర్ణయాలు తీసుకునేందుకు ఉపయోగపడే ఆ కార్యాలయాన్ని, ఆ ప్రజావేదికని ఆనాటి సీఎం జగన్ కూల్చివేత చేశారు. ఆ కూల్చిన శిథిలాల్ని ఈరోజు పరిశీలన చేశారు చంద్రబాబు నాయుడు. ఈరోజు రాజధాని వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. బస్సులోను కారులోను స్వయంగా చూసి ఆయన పర్యటన చేస్తున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో పిచ్చి చెట్లు ఇంకా మిగిలే ఉన్నాయి, వాటిని శుభ్రం చేయమని కూడా చెప్తున్నారు. అదేవిధంగా తొలుత చంద్రబాబు నాయుడు, కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇద్దరు కలిసి శంకుస్థాపన చేసిన ఉద్దండరాయనపాలెంలోని శిలా ఫలకాలను కూడా ఈరోజు పరిశీలన చేశారు. అక్కడ కూడా శుభ్రం లేదని శిథిలాల దగ్గర శుభ్రం చేయమని కూడా చెప్పారు. ఈ శిలా ఫలకాల దగ్గర ఆయన amaravathi భూమిని ప్రణమిల్లారు, అంటే సాష్టాంగ దండ ప్రమాణం చేశారు. రాజధాని రైతులు సుఖంగా ఉండాలని, రాజధాని త్వరగా అభివృద్ధి జరిగి ఈ బిల్డింగ్లన్నీ త్వరగా తయారవ్వాలని, రూపకల్పన చేయాలని ఆయన ఇక్కడ ప్రార్థన కూడా చేశారు చంద్రబాబు నాయుడు. ఇక్కడ రాజధాని రైతులతో ఆయన చర్చలు జరిపారు. అదేవిధంగా రాజధాని మహిళా సమస్యల గురించి కూడా ఆయన విన్నారు. ఇక్కడ కాంట్రాక్టర్లతో, amaravathi నిర్మిస్తున్న వారితో వారి బిల్లుల గురించి కూడా ఆయన స్వయంగా అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు. ఈ విధంగా amaravathi మీద ఈ రోజుల్లో ఫోకస్ పెట్టారు. వారి సమస్యల గురించి, తాను గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సగంలో ఆగిపోయిన బిల్డింగ్ని పూర్తి చేయాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. విఐపీలకి అంటే ఐఏఎస్, ఐపీఎస్ శాఖల వారికి, A1 అధికారులకి కేటాయించిన బిల్డింగుల్ని చివరి దశలో అంటే 80% వరకు బిల్డింగులు కట్టడం జరిగింది. అవి ఆపివేశారు గత 5 సంవత్సరాల నుంచి. వాటిని పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా రేపు వచ్చే దసరా పర్వదినానికి ఇవన్నీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరూ కూడా, సచివాలయ అధికారులు వీరందరూ కూడా వాటిల్లో గృహప్రవేశాలు చేయాలని కూడా అక్కడ స్థానికంగా ఉన్న సిఆర్డిఏ అధికారులకి ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ విధంగా రాజధాని గురించి తన తొలి అడుగుని పరిశీలనగా చూస్తున్నారు. ఈ విధంగా ఒక మాస్టర్ ప్లాన్ కూడా రూపొందన చేస్తున్నారు. అంటే వచ్చే 2 ఏళ్లలో దాదాపుగా గతంలో 40% పూర్తయిన బిల్డింగ్లన్నీ కూడా, అపార్ట్మెంట్లు బిల్డింగ్లన్నీ కూడా 2026కి పూర్తి అవ్వచ్చని ఒక అంచనాగా ఆయన మార్గదర్శకాలు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా పయనం చేసినట్లయితే, నిర్ణయాలు తీసుకున్నట్లయితే రాజధాని త్వరితగతిన పూర్తి అవుతుందని ఆయన విలేకరుల సమావేశంలో తెలియజేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ విధంగా విధ్వంసానికి గురైన అమరావతిని తిరిగి పునర్వైభవం తీసుకురావాలంటే రైతులు, అధికారులు, ప్రజలు అందరూ సహకారం అందజేయాలని కూడా ఆయన ఈ దిశగా చంద్రబాబు నాయుడు తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఏదైనప్పటికీ అమరావతిని పరుగులు పెట్టించే విధంగా నేను కృషి చేస్తానని కూడా ఆయన తెలుపుతున్నారు. గతంలో విధ్వంసం గురైన ఈ భూముల్ని, ప్రాంతాలని ఆయన పరిశీలనగా చూశారు. అసలు ఆ చంద్రబాబు నాయుడు అప్పుడు కట్టిన బిల్డింగుల్ని శిథిలావస్థకి చేరిన పరిస్థితులు చూసి ఆయన చాలా విచారం వ్యక్తం చేశారు. ఎన్నో ఆశలతో, ఆశయాలతో ముందుకెళ్ళి కట్టిన బిల్డింగులు ఈనాడు ఇలా ఉన్నాయి ఏంటని ఆయన పరిశీలనాత్మకంగా విచారం వ్యక్తం చేశారు. ఏదైనా సరే ఇప్పుడైనా సరే ఒక మాస్టర్ ప్లాన్ రూపొందన చేసి అమరావతి రైతులకి తగిన న్యాయం చేసే విధంగా ఉన్నతాధికారులందరూ వచ్చే దసరాలోపు గృహప్రవేశాలు చేసే విధంగా పనుల్ని వేగవంతం చేసి ఈ ఏడాది దసరా కల్లా గృహప్రవేశాలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని సిఆర్డీఏ అధికారుల్ని ఆదేశం చేశారు చంద్రబాబు నాయుడు. ఈ విధంగా అమరావతి మొత్తం చుట్టొచ్చేశారు. భవిష్యత్తులో తొందరగా రాజధాని పూర్తి చేయాలనే ఉద్దేశంతో అధికారులతోనూ, రైతులతోనూ, అక్కడ స్థానికంగా ఉన్న అధికారులతో కూడా ఆయన చర్చలు జరిపారు. వారితో కూడా కష్టసుఖాలు తెలుసుకున్నారు. కార్మికులతో కూడా మాట్లాడారు. రాజధాని రైతులు చంద్రబాబు నాయుడికి స్వాగతం పలికారు. ఏదైనా సరే అమరావతిని త్వరితగతిన పూర్తి చేయాలనేది తన కల, తన ఆలోచనని చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. పనుల్లో వేగం పెంచాలని, నేను మరొకసారి త్వరలో మరొకసారి వచ్చి చూస్తానని కూడా ఆయన చెప్తున్నారు చంద్రబాబు నాయుడు. చూద్దాం, భవిష్యత్తులో అమరావతి మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుందాం.